అన్న వచ్చే ఆశ వచ్చే. అక్కలకు తిక్కలేసే, రక్కసులకు రకతమొచ్చే, తల్లి చెల్లి తిరగబడితే తలబంతులు పైకి లేచే. అన్న వచ్చే ఆశ వచ్చే. అక్క చెల్లి చీరకట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారమేసి దంచి కొట్టు. మన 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 అన్న.
ద్రాక్షారామం, ద్రాక్షారామం. నువ్వు వచ్చాడు. ఇది తీసానా?
రామచంద్రాపురం వాడి వేడి ఇప్పుడు అర్థమైంది. మూడు గంటల క్రితం ప్రారంభమైతే దారి పొడవుతా మీ నీరాజనాలు, మీ ప్రేమ, మీ ప్రేమాభిమానాలు సరిగ్గా పది తొమ్మిది యాభైకి వచ్చి మీకు నా స్పీచ్ సమయం తగ్గిపోయింది. ఎలక్షన్ కోడ్ ప్రకారం త- పదికి మించి నేను బయటకు కూడా కనిపించకూడదు. ఇంకో మారు కుదిరితే ఇంకోసారి ఖచ్చితంగా వచ్చే ప్రయత్నం చేస్తాను.